నమస్తే నువ్వు బ్యాచులర్ బ్రదర్స్.
మీ
మీలో ఎవరైనా kallu chicken తినుంటే ఎస్ అని కామెంట్ చేయండి.
కళ్ళు ఒరే
కళ్లుతో chicken? ఒరే ఒరే ఊరు నా బట్టవు కొంప తీసి కళ్లుతో chicken చేస్తున్నావు ఎట్టా? నేనేం చేసేదన్నా, నిన్న తాటికాయలు కోసుకుందాం తాటి చెట్లు కాడికి పోతే ఆడ kallu గీసే ఒక అన్న, ఓ రబియా నువ్వే కదా వీడియోలు చేసేదా? అబ్బా ఏం చెప్తారా మాటలా, నేను డబ్బా నిండా kallu ఇస్తా గానీ పోయి kallu chicken చేయిపో అని డబ్బా నిండా kallu పోసి నా చేతిలో పెట్టిండు.
పోయి
సర్లేని ఇంటికి వచ్చి పొయ్యి మీద కుండ పెట్టి నూనెలో ఎర్రగడ్డ పచ్చిమిర్చి కరివేపాకు వేయించుకొని దాంట్లో ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken వేసి ఒక్కసారి కలబెట్టి మూత పెట్టుకొని ఆ chicken మొత్తం బాగా ఉడికిన తర్వాత దాంట్లో గౌడన్న ఇచ్చిన kallu పోసి ఒక్కసారి చుట్టూ కలబెట్టి మూత పెట్టుకొని ఆ kallu మొత్తం chicken కి పట్టేదానికి ఉడకనిచ్చి kallu మొత్తం ఇంకిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకొని దింపుకుంటే మన గౌడన్న చెప్పిన kallu chicken అయితే రెడీ అయిపోద్ది.
చి దాంట్లో ఒక్క దాంట్లో ఒక్క kallu
ఆ కళ్ళులో ఉడికిన chicken ముక్క చూడండి మెత్త మెత్త గట్ట జారిపోతుంది. అసలు ఆ kallu chicken ఎట్టుంటుందో ఆత్రంతో గబగబా ఒక ముక్కను తీసుకొని జుర్రుకొని తింటుంటే అబ్బబ్బబ్బా నీ పాసుకులా కమ్మంగా ఉండింది.
గబ అబ్బబ్బబ్బ
kallu chicken ఎట్టుందంటే kallu ఎట్టుంటాయో అని ఒక్క గుట్టక తాగినానయ్యా.
ఒక్క వామ్మో
వామ్మో రకరకాలుగా ఒళ్ళంతా జలదరిచ్చింది. నాతో పాటు మా ఊర్లో ఉండే పిల్లకాయలు కూడా తలా ఒక్క ముక్క తినిండ్రు. కానీ అయితే పోతా మర్చిపోకుండా పురచేత్తో లైక్ మీద ఒక దెబ్బ వేసుకోండి అన్ను.
మీరైతే.